ఘోషయాత్రకు వెళ్ళినటువంటి దుర్యోధనుడు, కర్ణుడు మొదలైనటువంటి వారు అక్కడ ఉన్నటువంటి గంధర్వులకు అధిపతి అయినటువంటి చిత్రసేనుడి చేత ఘోరావమానాన్ని పొంది తదనంతరం ధర్మరాజు గారు జోక్యం చేసుకుని విడిపించబట్టి క్షేమంగా హస్తినాపురానికి తిరిగి వచ్చారు. వచ్చిన తరువాత గాంగేయుల వారు మాట్లాడుతున్నారు. గాంగేయుడు అంటే భీష్మాచార్యుడు. భీష్మాచార్యుల వారు అంటారు, హితులై పెద్దలు బుద్ధి చెప్పగా క్రియాహీనుండవై త్రోచిపోయితి దుష్టాత్ముల కూడి దానికి ఫలం విట్లయ్యనో చూచితే గత విద్వేషుండు ధర్మనందనుడు గల్గంబట్టి అప్పాట దుర్గతికిన్ తప్పితిగాక చిక్కితి కదా గంధర్వుచే ఆజిలోన్. ఒక పెద్ద మనిషి, అనుభవజ్ఞుడు, మన యొక్క హితాన్ని కోరేటటువంటి వాడు ఎటువంటి మాట మాట్లాడతారో భీష్మాచార్యుని యొక్క మాటని బట్టి అర్థమవుతుంది. ఆయన దుర్యోధనుణ్ణి ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. హితులై పెద్దలు బుద్ధి చెప్పగా, పెద్దలైనటువంటి వారు నీకు ఎన్నో బుద్ధులు చెప్పారు. ఈ కర్ణుణ్ణి నమ్మకు, అనవసరంగా పాండవులతో కయ్యానికి కాలు దువ్వకు, నిష్కారణంగా వాళ్లతో విరోధం పెట్టుకోకు, పరమధర్మాత్ములైనటువంటి ఆ పాండవులతో కలిసి ఉండడం, భూమిని పంచుకుని వాళ్లతో కలిసి సంతోషంగా పరిపాలన చెయ్యడం నీ యొక్క శ్రేయస్సుకి అత్యంత ఆవశ్యకమైన విషయము అని చెప్పారు. కానీ క్రియాహీనుండవై త్రోచిపోయితి దుష్టాత్ముల కూడి, కానీ నువ్వు అలా చెయ్యలేదు సరిగదా, పాండవుల్ని అరణ్యవాసానికి పంపించి ఎందుకు వాళ్ళని అవమానించడానికి వెడతావు అని చెప్పినా కూడా ఎవరి మాట వినకుండా ఇదిగో ఈ కర్ణాదులను నమ్మి వీళ్లతో కలిసి ఏదో పాండవుల్ని అవమానం చేద్దామన్న ఉద్దేశ్యంతో ఘోషయాత్రకు వెళ్ళావు. దానికి ఫలం ఎట్లయ్యనో చూచితే, దానికి ఫలితం ఎంత ఘోరావమానాన్ని పొందావో చూశావు కదా. అవమానం పొందడం కాదు, నిజానికి నీ ప్రాణమే పోవాలి. కానీ గత విద్వేషుండు ఎంత గంభీరమైన మాట మాట్లాడాడో. అది పెద్దరికం అంటే, భీష్ముడి పెద్దరికము అంటే అది. గత విద్వేషుండు నిజంగా ధర్మరాజు గారే మనసులో పెట్టుకోవాలి అంటే నువ్వు చేసినటువంటి అన్యాయాలకి, నువ్వు చేసినటువంటి కుట్రలకి ఇది మంచి అవకాశము అని చేతికి మట్టి అంటుకోకుండా, తనకి అపకీర్తి రాకుండా నువ్వు హతుడవైపోతావని ఆయన ఏమీ చెయ్యకుండా ఊరుకోవచ్చు. కానీ ధర్మరాజు యొక్క గొప్పతనం అంతా ఎక్కడుందో తెలుసా? తాను ఉపకారం చెయ్యవలసిన సందర్భంలో ఉపకారం చెయ్యడానికి కావలసినటువంటి ప్రాతిపదికని ఆలోచించాడు తప్ప ఉపకారమును చెయ్యకుండా విస్మరించడానికి కావలసినటువంటి పాత పగలను గుర్తు తెచ్చుకోలేదు. అది వ్యక్తిత్వం అంటే. ఒకరికి ఉపకారం చెయ్యవలసి వచ్చిందనుకోండి, సాధారణంగా మనసుకుండే లక్షణం ఏమిటంటే, గతంలో వాళ్ళు మనకి ఉపకారం చెయ్యగలిగి చెయ్యకపోయినా, వాళ్ళు మనకి ప్రయత్నపూర్వక అపకారం చేసిన ఆ విషయాన్ని ముందు జ్ఞాపకం చేస్తుంది. అప్పుడు నువ్వు ఆపదలో ఉన్నప్పుడు ఏం చేశారు, నీకెన్ని కష్టాలు రావడానికి వాళ్ళు కారణమయ్యారు, నువ్వెందుకు చెయ్యాలి, అనుభవించని. అది మనసు యొక్క లక్షణం. కానీ ఆయన ధర్మరాజు ఎందుకు అయ్యాడంటే, ఆయన అంత గౌరవనీయుడు ఎందుకయ్యాడంటే గత విద్వేషుండు. ఒక్క మాట వెయ్యడంలో భీష్ముని యొక్క గొప్పతనం పైకొస్తుంది. మనసుకుండేటటువంటి సహజమైనటువంటి రాగద్వేషములను తన యొక్క ధార్మిక నిష్ఠ చేత గెలిచాడు. మనం జ్ఞాతులం, బయట వాళ్ళు వచ్చి యుద్ధం చేసినప్పుడు మనం నూట ఐదుగురం, అంతేకాని చూస్తూ చూస్తూ సోదరుడికి ఆపద కలిగితే ఊరుకుంటామా? కాబట్టి భీమార్జునులు ఇద్దరు యుద్ధానికి వెళ్ళవలసిందే అన్నాడు. అంతటి మహానుభావుడు. ఆయనని అవమానించాలనుకున్నావు, ఆయనని అన్నగారిగా అంగీకరించడానికి నీ మనసు రాలేదు, ఆయనకి భూమిని ఇచ్చి రాజ్య పరిపాలన చేసుకోవడానికి నీకు మనసు అంగీకరించలేదు. ఎక్కడి ధర్మరాజు? మనసులోకి స్మరించవలసినటువంటి పగని కూడా స్మరించనటువంటి వాడు. పైగా నువ్వు ఎదురుగుండా కనపడితే జ్ఞాపకం రావలసింది ఏదైనా ఉంటే కక్షే. ఎంత ఉత్కృష్టమైనటువంటి శీల వైభవం. ఆ ఒక్క మాటని ఆధారం చేసుకుని మీరు ఎంతసేపు అయినా మాట్లాడచ్చు. అర్థం చేసుకునేవాడికైతే ఈ ఒక్క మాట చాలు. గత విద్వేషుండు ధర్మనందనుడు గల్గంబట్టి, అక్కడ ఉన్నాడు కాబట్టి ధర్మరాజు. ఆయన నువ్వు వచ్చావని తెలుసుకుని అసహ్యం వేసి వేరే వనానికి వెళ్ళిపోయి ఉంటుంటే నీ బతుకేమయ్యేది? ఆయన అక్కడ ఉన్నాడు కాబట్టి నువ్వు బతికేవు. ఆయన ఉండడమే నువ్వు బతకడానికి కారణమైతే ఆయనతో సఖ్యాన్ని నిలబెట్టుకుంటే నువ్వేమవుతావు? కానీ నీకు అది అక్కర్లేదు. కాబట్టి ధర్మనందనుడు గల్గంబట్టి పాట దుర్గతికిన్ తప్పితిగాక. ఏమో ఎంత దారుణమైన పరిస్థితికి నువ్వు వెళ్ళిపోవాలో ఎవరి ఊహకు అందదు. రాణుల్ని కూడా బంధించారు కదా, ఇంకంతకన్నా అవమానం ఏముంటుంది? కాబట్టి అటువంటి దుర్గతికి వెళ్ళవలసినటువంటి వాడివి తప్పించుకోగలిగావు. చిక్కిది కదా గంధర్వులచే ఆజిలోన్. ఆ గంధర్వుల చేత ఆజిలోన్ యుద్ధంలో బంధీకృతుడవయ్యావు కదా. ఆ ధర్మరాజే లేకపోతే ఇప్పుడు నువ్వు ఎక్కడుండేవాడివి? ఆలోచించుకున్నావా?
అని నీవులు తమ్ములున్ సతులు నెయ్యురు వైరులచే గృహీతులైపోవగా పారిపోయకడు పొల్లదనంబున సుతపుత్రుడు ఈ కావరు కష్టచిత్తు అధికంబుగ నమ్ముదు నీవు వీని బాహావిభవంబు కయ్యమున అక్కడ చూచితే కనులారగన్. ఎంత పెద్ద మాటలు వాడాడో మహానుభావుడు, ఎంత గంభీరంగా మాట్లాడాడో. నీవును తమ్ములును సతులు నెయ్యురు వైరులచే గృహీతులైపోవగా, యుద్ధంలో నిన్ను ఒక్కణ్ణే బందీకృతుణ్ణి చేసి పట్టుకెళ్ళలేదు దుర్యోధన, బాగా గుర్తుపెట్టుకో. నిన్ను పట్టుకున్నారు, నీ తమ్ముళ్ళని పట్టుకున్నారు, నీ భార్యల్ని పట్టుకున్నారు, నీ స్నేహితులందరినీ పట్టుకున్నారు, నీతో వచ్చిన వాళ్ళని, మిమ్మల్ని అందరినీ కలిపి పట్టుకుపోతున్నారు. పట్టుకుపోబడని వాడెవరు? కర్ణుడొక్కడే. ఎందుకు పట్టుకుపోబడవలసిన అవసరాన్ని తప్పించుకోగలిగాడు? మీరేమైపోయినా పర్వాలేదని వదిలిపారిపోయాడు కనుక. కాబట్టి గృహీతులైపోవగ పారిపోయకడు బొల్లదనంబున సుతపుత్రుడు. ఈ కర్ణుడున్నాడే, ఈయన మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టి తన త్రోవ తాను చూసుకున్నాడు. ఈయన మీకు స్నేహితుడు, వీడిని నమ్ముతావు నువ్వు. ఈ కావరు, ఈ దుర్మదుడున్నాడే, ఎప్పుడు ఉన్మత్త ప్రలాపం చేస్తూ ఉంటాడు, నేను వాణ్ణి చంపేస్తాను, వీణ్ణి చంపేస్తాను అని అక్కర్లేని ఆశలన్నీ నీకు కల్పించి నిన్ను ఇటువంటి అపకీర్తిని పొందడానికి కావలసినటువంటి సందర్భాన్ని ఏర్పాటు చేసినటువంటి కర్ణుడున్నాడే, అటువంటి కావరు కష్టచిత్తు, ధైర్యం లేనివాడు. యుద్ధం వచ్చినప్పుడు ఇంతమందిని బంధీకృతుల్ని చేసి తీసుకెళ్ళిపోతూ నేను ఒక్కడిని ఉండి మాత్రం ప్రయోజనం ఏమిటి, విజయమో వీరస్వర్గమో అని ముందుకు రాలేకపోయాడు. అధికంబుగా నమ్ముదు నీవు, ఇటువంటి వాడి మీద బాగా నమ్మకం నీకు, అది దురదృష్టం. వీని బాహావిభవంబు కయ్యమున అక్కడ చూచితే కన్నులారగన్. యుద్ధంలో ఇతను ఎంత బాగా నిలబడి చేస్తాడు అన్న విషయాన్ని నువ్వు చూసావుగా, కన్నులారా చూసావుగా. ఇప్పటికైనా నీకు నమ్మకం కలిగిందా? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, ఎవరి మాట వినాలో ఎవరి మాట వినకూడదో అర్థమైందా? ఆయతబాహులు ఉగ్రబలులు ఆర్యులు పార్థులు వారి భూరి శౌర్యాయుధ నైపుణక్రియలందు పదారవ పాలు పోలడి వాయుపు రజ్జులాడు అధిప వారల చందము వీని చందమున్నీయడ నిక్కమై తెలిసెనే ఖచరేంద్రుల పరిలోపలన్. ఈ కర్ణుణ్ణి తీసుకుని నువ్వు ఘోషయాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి గంధర్వులతో నీకు యుద్ధం జరిగింది కదా. ఆ జరిగినప్పుడు ఎవరు బలవంతులు ఎవరు బలహీనులు చెప్పవలసిన అవసరం లేకుండా స్పష్టంగా సన్నివేశంలో తేలిపోయిందిగా.
కేవలము బలమే కాదు, ఎవరి శీల వైభవం ఎటువంటిది అన్నది కూడా నిరూపణం అయిపోయిందిగా. ఎవరి స్వభావం ఏమిటి, ఎవరి మనఃప్రవృత్తి ఏమిటి, ఎవరి శౌర్యమేమి, ఎవరి పరాక్రమమేమి, ఎవరి ధర్మమేమి అన్న విషయాలు స్పష్టంగా బయటకు వచ్చేసాయిగా. ఇంకా అసలు వేరొకరు మాట్లాడి చెప్పవలసిన అవసరం ఏమిటి? ఆయతబాహులు, ఉగ్రబలులు, ఆర్యులు, పార్థులు, కుంతీదేవి యొక్క కుమారులు ఉన్నారే, వాళ్ళు విశాలమైనటువంటి బాహువులు కలిగినటువంటి వాళ్ళు, దీర్ఘమైన బాహువులు ఉన్నవారు, అద్భుతమైనటువంటి పరాక్రమము కలిగినటువంటి వారు. వాళ్ళు వారి భూరి శౌర్యాయుధ నైపుణక్రియలయందు వాళ్లకున్నటువంటి పరాక్రమంతో పోలిస్తే ఈ కర్ణుడు పదారవ పాలు బోలడి వాయుపురజ్జులాడు. వాళ్లకున్నటువంటి బలం, వాళ్లకున్న పరాక్రమంలో పదహారో వంతుకి సరిపోడు ఈ కర్ణుడు. కానీ నోటి దురుసో చాలా విపరీతం. వాళ్ళతో పోలిస్తే మనం ఎంత అన్నది ఒకటి ఉండాలి కదా. లోకంలో సహజంగా ఒకరిని విమర్శ చెయ్యాలన్నా, ఒకరిని నింద చెయ్యాలన్నా ఆయనంతటి వాడు అని అనాలన్నా, అలా అనడానికి మనకున్న సమర్థత ఎంతపాటిది అని ఆలోచించుకోవలసి ఉంటుంది కదా. ధర్మరాజుని కానీ, భీముణ్ణి కానీ, అర్జునుణ్ణి కానీ, నకులుణ్ణి కానీ, సహదేవుణ్ణి కానీ, వాళ్ళెంత వీళ్ళెంత, వాళ్ళని చంపేస్తాను వీళ్ళని చంపేస్తాను అనే ముందు వాళ్లకున్నటువంటి బలం ఎటువంటిదో విచారణ చేసుకోవాలి కదా. అలా చెయ్యకుండా తన బలం ఒకటే విచారణ చేసుకుని నా దగ్గర ఇన్నున్నాయి, నేను వాడిని చంపేస్తాను, వాడు ఎంతటి వాడంట నోటి దురుసుతనం కాదు. అసలు వాళ్ళ ఎందు ఏ గుణము లేనట్టుగా ప్రవర్తించడం మహాదోషం కదా. మనిషి ఒక్కటి బాగా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి, అనుభవాన్ని అంటూ పొందితే సంఘటనల కన్నా అద్భుతమైనవి లోకంలో ఇంకోటి ఉండవు. వంద పుస్తకాలు చదివితే వచ్చేటటువంటి అనుభవం కన్నా, పది మంది పెద్దలు చెప్తే వచ్చేటటువంటి అనుభవం కన్నా, ఒక్క సంఘటన జరిగిందనుకోండి, ఒక సంఘటన ద్వారా చాలా గొప్ప అనుభవాన్ని సంపాదిస్తాడు. ఆ సంఘటన ద్వారా తాను ఇక పైన ఎలా ప్రవర్తించాలి అన్న విషయంలో స్పష్టమైనటువంటి నిర్ణయం తన మనసులో ఏర్పడిపోతుంది. అది మార్చడం అంత తేలిక కూడా కాదు. ఎందుకంటే సంఘటనలు మనిషికి అటువంటి పాఠాన్ని చెప్తాయి. అయితే లోకంలో ఉండేటటువంటి నైజం ఎలా ఉంటుందంటే, ఒక్కొక్కడు సంఘటనని ఆధారం చేసుకుని జీవితాన్ని మార్చుకుంటాడు, మార్చుకుని మంచి వైపుకి తిప్పుకుంటాడు. ఎందుకని అంటే మీరు ఒకటి ఆలోచించండి, ఎవ్వరి జీవితంలోనూ కూడా అసలు ఏ ఇబ్బందికరమైన సంఘటన జరగకుండా ఉండడం అనేటటువంటిది అసంభవం.
నాకు ఏ ఇబ్బంది కలిగించే సంఘటన జీవితంలో జరగకూడదు అని ఆశించనే కూడదు, జరిగి తీరుతుంది. అన్నీ మనం అనుకున్నట్టే జరిగి ఎప్పుడూ మనం సంతోషమే పొందితే ఇంకా మన సంకల్పాలే అయితే ఈశ్వరుడు అన్నవాడి యొక్క నిర్ణయానికి అర్థమే ఉంది. వాడొకడు ఉన్నాడు కదా, వాడి నిర్ణయాలు కొన్ని ఉంటాయి కదా. ఉన్నప్పుడు మనం అనుకున్నవి జరగకుండా వ్యతిరేక ఫలితాలు కూడా వస్తాయి కదా. అయితే ఆయన బుద్ధిమంతుడు అన్నది ఎక్కడ నిర్ణయం చేస్తారంటే, ఒక సంఘటన జరిగిందనుకోండి, ఆ సంఘటనని ఆధారం చేసుకొని ఉత్తమ మార్గం వైపుకి తిరిగిపోతాడు. అలా ఉత్తమ మార్గం వైపుకి తిరిగిపోయిన వాడు ఎవరున్నాడో వాడు అవమానమే పొందనివ్వండి, తప్పే చేయనివ్వండి, వాడి జీవితంలో వాడికి వచ్చిన లోటు ఉండదు. వాడు చేసినది పొరపాటైనా, వాడు తప్పు చేసిన వాడైనా, వాడు మారాకు తొడిగాడు, తన నడవడిని మార్చుకున్నాడు, దాని చేత వాడు ఉన్నత పదం వైపు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తరువాతి కాలంలో ఎప్పుడైనా ఆయన జీవితంలో జరిగినటువంటి ఒక పొరపాటుని ప్రస్తావనకి తెచ్చుకున్నా, అదే కదండి ఆయన జీవితాన్ని అంత గొప్పగా దిద్దింది, ఎంత గొప్పగా మారాడండి అని చెప్పుకుంటారు. అసలు మహాత్ములకున్న గొప్పతనం ఏమిటంటే వాళ్ళ జీవిత చరిత్రలు ఎందుకు రాస్తారో తెలుసా? మా జీవితంలో జరిగినటువంటి ఇటువంటి ఇబ్బందికరమైన ఒక సందర్భం మా జీవితాన్ని ఇంత గొప్పగా తిప్పిందని మనకి పాఠం చెప్పడానికే రాస్తారు. మహాభారతంలోనే మీరు చూడండి, కొంతమంది మీకు కనపడతారు. సైంధవుడు చెయ్యకూడని పని చేశాడు. అరణ్య పర్వంలో సోదరి వరసైనటువంటి ద్రౌపదీదేవిని కామించాడు. ఆమెని అపహరించి తీసుకుపోతుంటే పాండవులు వెంట వెళ్ళి ప్రత్యేకించి భీమార్జునులు పట్టుకుని కుళ్ళబొడిచి తీసుకొచ్చి ధర్మరాజు గారి దగ్గర వదిలిపెడితే, ధర్మరాజు గారు ఎప్పుడు చేత్తో కొట్టిన దానికన్నా, బాణం పెట్టి కొట్టిన దానికన్నా, కత్తితో పొడిచిన దానికన్నా, శూలం పెట్టి ముక్కలు చేసిన దానికన్నా నోటి మాట చేత బాగా మాట్లాడతాడు. అంత బాగా మాట్లాడి సైంధవుణ్ణి పంపించేశాడు. సైంధవుడు జీవితంలో మారాలి అనుకుంటే అదొక గొప్ప అవకాశం. పరమశివుణ్ణి ఉద్దేశించి తపస్సు చేశాడు. శంకరుడు సాక్షాత్కరించాడు. ఇప్పుడు కాదు, జన్మ జన్మాంతరముల యందు నా మనసు అధర్మమును కోరకుండుగాక అన్నాడు అనుకోండి, మహాభారతంలో ఏ స్థితికి వెళ్ళేవాడో సైంధవుడు. కానీ ఐదుగురు పాండవుల్ని ఓడించగలిగిన శక్తి నాకు ఇమ్మని అడిగాడు. వాళ్ళు నరనారాయణులు, కృష్ణార్జునులు. నేనే ఇచ్చా పాశుపతాస్త్రం, నువ్వెవడివి వాళ్ళని ఓడించడానికి? నీ తరం కాదు. ఒక్కరోజు అర్జునుణ్ణి వినా మిగిలిన నలుగురిని ఆపుతావు యుద్ధంలో, అంతే. ఒకరోజు ఓడిస్తావు.
అదొక్కటి అడ్డు పెట్టి ఏం చేశాడు? అభిమన్యుణ్ణి చంపేశాడు. అభిమన్యుణ్ణి చంపేసి ఏం చేశాడు? మర్నాడు సాయంకాలానికి చచ్చిపోయాడు. కానీ సైంధవుడు చచ్చిపోయాడు. కానీ ఇప్పటికీ ఎవడైనా పనికి అడ్డుపడ్డాడు అనుకోండి, ఏమంటారు? వీడెవడరా సైంధవుళ్ళు అడ్డుపడ్డాడు అంటారా అనరా? జరిగిన సంఘటన చేత మార్పు తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చెయ్యలేదు. చెయ్యక సైంధవుడు పతనమైపోయాడు. పెద్దలు ఏదైనా ఒక మాట చెప్పినప్పుడు వెంటనే వదిలిపెట్టేయడం కానీ, తిరస్కరించడం కానీ, దాని గురించి ఆలోచించకపోవడం కానీ, జీవితంలో ఎప్పుడైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటన చేత తన మనసులో బాగా విచారణ చేసుకుని తాను చేసుకోవలసిన నిర్ణయాన్ని చేసుకోవడం, తాను ఉండవలసిన విధానాన్ని సక్రమంగా ఉండకపోవడం మంచి పద్ధతి కాదు. తప్పకుండా సంఘటనలు మనిషి జీవితంలో దిద్దడానికి అవకాశం ఇచ్చేటటువంటి సందర్భములుగా మలుచుకున్నవాడెవరుంటాడో వాడు వృద్ధిలోకి వస్తాడు. వాడు దాచక్కర్లేదు కూడా, వాడు త్రికరణ శుద్ధిగా చెప్పుకోవచ్చు. నా జీవితంలో నేను ఒకప్పుడు ఈ పొరపాటు చేశాను, కానీ ఆ పొరపాటు నా జీవితాన్ని దిద్దింది, తర్వాత నేను ఇలా దిద్దుకుని ఇలా అయ్యాను అని చెప్పుకోవచ్చు. మహాత్ములు ఇప్పుడు తన జీవితంలో చేసిన పొరపాటుని దాచరు. ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, తప్పు చేసిన వాడు తప్పు దాచుకుని తప్పు చెయ్యలేదని భూకరించి పాడవడం కన్నా తప్పు చేశానని అంగీకరించి ఆ తప్పు జరగకుండా జాగ్రత్త పడి జీవితానికి మారాకు తొడిగిన వాడు ధన్యజీవి. వాడు జీవితంలో వృద్ధిలోకి వస్తాడు. అది భీష్ముడి ఆర్తి. మహానుభావుడు ఆయన జీవితంలో సంపాదించిన అనుభవం. తన కళ్ళ ముందు తన వంశం పాడైపోకూడదు, కష్టపడి పెంచి పెద్ద చేసినటువంటి పిల్లలు వాళ్ళు వృద్ధిలోకి రావాలని అంత తాపత్రయపడుతున్నాడు, అంత తాపత్రయపడి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎంత గంభీరమైన మాట మాట్లాడాడో చూడండి. మహాభారతంలో ఇవన్నీ మెరుపులు. నాకైతే వ్యక్తిగతంగా అనిపిస్తుంది, అసలు ఇటువంటి పద్యాల గురించి పిల్లల్ని కూర్చోపెట్టి చెప్పాలి. ఈ ఒక్క పద్యాన్ని భారతంలో ఆధారం చేస్తే పద్యం అంతా అక్కర్లేదండి, ఒక్క పాదం, ఆ ఒక్క పాదం చాలు. వారల చందము వీని చందమున్ నీయడ నిక్కమై తెలిసెనే, అంతే. అందులో పేర్లు లేవు. వారల చందము వీరి చందమున్, వాళ్ళిటువంటి వాళ్ళో వీళ్ళిటువంటి వాళ్ళో నీకు అర్థమైందా? నీకు అర్థం కాకపోతే నీ కర్మ. నీకు అర్థమైందా? నీ ఒళ్ళు నువ్వు దగ్గర పెట్టుకో ఇకపైన. కాదు నేను మారను, నేను అలాగే నమ్ముతాను అంటావా? భారతంలో దుర్యోధనుడు ఏమయ్యాడో అదే అవుతావు.
నువ్వు మారావా బాగుపడతావు. అందుకే అసలు అక్కడ పేర్లు లేవు. భారత రచనకున్న గొప్పతనం అది. వారల చందము వీరి చందము. జీవితంలో సంఘటనలను ఆధారం చేసుకుని జీవితాన్ని దిద్దుకోవడం నేర్చుకో. అదొక్కటి నేర్చుకుంటే చాలు, జీవితం బాగుపడిపోతుంది. కాబట్టి వారల చందము వీని చందమున్ నీయడ నిక్కమై తెలిసని, వాళ్ళేమిటో వీడేమిటో నీకు అర్థమైందా దుర్యోధన? కచరేంద్రుల పారిలోపలన్, ఆ గంధర్వులతో యుద్ధం చేసినప్పుడు స్పష్టంగా తెలియాలి కదా. ఇంకా దీని మీద మాట్లాడాలా, చెప్పాలా, నువ్వు ఇప్పటికైనా మారాలి కదా అంటే అక్కడ దుర్యోధనుడు ఉన్నాడు, దుశ్శాసనుడు ఉన్నాడు, కర్ణుడు ఉన్నాడు, శకునున్నాడు. ఉన్న చోటికి భీష్ముడు వచ్చి మాట్లాడాడు. మర్యాద అనో మాట ఉంటుంది కదా, పెద్ద ఆయన ఆర్తితో చెప్తున్నాడు, నిజమే తాతగారు, ఇక పైన జాగ్రత్తగా ఉంటాను అంటే వేరు. ఏమీ అనలేదనుకోండి వేరు. నలుగురు లేచి భీష్ముడు వంక చూసి పక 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 నవ్వి వెళ్ళిపోయారు. ఈ జాతి సంస్కృతి గొప్పతనం ఏమిటంటే, మా నాన్నగారు ఏం చదువుకున్నారు కాదు, మా నాన్నగారి అనుభవం అటువంటిది. వారి రక్తపు బొట్టు ప్రతిదీ నా అభ్యున్నతిని కోరుతుంది. మా తాతగారు ఏం చదువుకున్నారు కాదు, మా తాతగారు నా పట్ల ఉండేటటువంటి ప్రేమ అటువంటిది. వారు ఎప్పుడూ నా యొక్క అభివృద్ధిని కోరుతారు. అనుభవం చదువు ముందు పోల్చడానికి వీలైన వస్తువు కాదు, ఆ అనుభవం చాలా గొప్పది. పెద్దల మాటలు వినడానికి పెట్టి పుట్టాలి, పెద్దల మాటలు వినడానికి సంస్కారం ఉండాలి. ఆ సంస్కారము వీడికి లేకపోతే ఆయన పెద్దరికమేం పోదు. ఇప్పటికీ నేను ఈ పద్యాలు చెప్పినప్పుడు మీతో ఏమని చెప్తున్నాను, ఇది పెద్దరికం అంటే, ఇది భీష్ముడి మాట అంటే. ఇవి ఇప్పుడు కాదు, పిల్లలు నేర్చుకోవాలి, పిల్లలకి చెప్పాలి. పిల్లలకి సంస్కారం ఏర్పడాలంటే, జీవితమునంద ధైర్యము రావాలంటే సంఘటనని ఆధారం చేసుకుని కుంగిపోవడం కాదు, సంఘటనని ఆధారం చేసుకుని వృద్ధిలోకి రావడం తెలియాలంటే భారతం భీష్ముడు చెప్పిన మాట జ్ఞాపకం ఉండాలి అని నేను చెప్తున్నాను. దుర్యోధనాదులు నవ్వితే ఆయనకి ఏమిటి లోటు వచ్చింది? ఆయన గురించి ఏమన్నా తక్కువగా చెప్పారా? ఆయన సిగ్గుపడ్డాడు. దేనికి సిగ్గుపడ్డాడు? తప్పు చేసి సిగ్గుపడలేదు, అయోగ్యులైన వాళ్ళకి చెప్పాను. వీళ్ల కోసమా ఇంత కష్టపడి పెంచి పెద్ద చేసింది? ఆఖరికి వీడు చేరిపోయినటువంటి స్థితిదే. ఈ నవ్వినటువంటి తలలు ఉంటాయా?
కాబట్టి మహాభారతం మనకి కేవలం జరిగిపోయిన కథ అని అనుకోకండి. అదైతే నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు ఇంత కష్టపడి ఆంధ్రీకరించి ఇవ్వక్కర్లేదు. అది జీవితాన్ని పండించుకోవడానికి ఒక గొప్ప ఉపకరణం. కానీ చిక్కు చెదరని నమ్మకం దుర్యోధనుడికి ఎప్పటికీ ఎవరి మీద అంటే కర్ణుడి మీదే. అయితే ఇక్కడ మాత్రం మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకుంటూ ఉండాలి. అలా అంత నమ్మకం కర్ణుడి మీద పెట్టుకున్నాడు కాబట్టే భారత యుద్ధం జరిగింది. నిజంగా భీష్మాచార్యుల వారి మాటలు చెవికి ఎక్కేసి ఉంటే, మనసుకు ఎక్కేసి ఉంటే భారత యుద్ధం జరుగుతుందా? జరగదు. అంటే ఒక్కొక్కసారి ఆశ్చర్యం ఏంటంటే, నోరు విప్పి పది తిట్లు తిట్టిన కన్నా చాలా పట్టించుకోని రీతిలో పెద్ద చెప్పొచ్చావులే అన్నట్టుగా నవ్వినటువంటి ఒక వెక్కిరింతతో కూడిన నవ్వు మరింత బాధ పెడుతుంది. పెద్దలు పడ్డ బాధలు ఉట్టినే పోతాయా? అవన్నీ యువతల వాళ్ళకి ఆశీర్వచనం అవుతాయా? అవవు కదా. ఆ బాధలు యువతల వాళ్ళకి కట్టి కుడపవు. అది జరగలా భారతంలో. కాబట్టి నడవడి ప్రధానం, అన్నిటికన్నా ఆచరణ ప్రధానం. మనిషి ఎలా బ్రతుకుతాడన్నది ప్రధానం.